శంకర్, నా పేరు శంకర్ రఘునాథరావు అండి. డ్రైనేజీ ఎన్ని మీటర్లు అని అడిగారండి ఆయన. 50 మీటర్లు అన్నారు, 60 మీటర్లు అన్నారు, 30 మీటర్లు అన్నారు జనం. ఆదుకున్నది ఈ పక్కన 50 మీటర్లు, ఆ పక్కన 50 మీటర్లు ఉందండి అసలు మినహా. దానికోసం ఎవరు అడగట్లేదండి. ఎవరిని ఆదుకున్నారు అంటున్నారు, ఆదుకున్న భూములు ఎక్కువ ఉన్నాయండి. ఇప్పుడు ఏటికొట్టి వేయాలండి, ఎక్కడి నుంచో మట్టి తేవక్కర్లేదండి. అసలు మీద మట్టి కొట్టి ఏటికొట్టి వేయచ్చండి. మా ఆయన ఏమో మళ్ళీ డిసెంబర్ 14 వస్తున్నా అంటున్నారండి. వచ్చి ప్రజలందరికీ మంచి చేస్తే చాలా మంచిదండి. రైతాంగం అనేది తినడానికి కూలి లేకుండా చాలా దారుణంగా ఇబ్బందిగా ఉందండి. ఇదివరకు కొబ్బరి తోటలు అంటే చెట్టు 2000 3000 కొనేవారండి ఫస్ట్లోని. దాన్ని 40,000, 7,000, 50,000 దాకా ఒక్కొక్క చెట్టు కొన్నారండి. ఎకరానికి 60 చెట్లు ఉండేయండి. చెట్టు పక్కన చెట్టు, చెట్టు పక్కన చెట్టు, 150 చెట్లు ఎకరానికి వేసి పెంచేసారండి. అటువంటి చెట్లు 40,000 50,000 ఉంటుంది ఒక్కొక్క చెట్టును. అటువంటి చెట్లు ఇప్పుడు 10 రూపాయలు కొనడానికి కొట్టుకుపోమంటే ఎవరు కొట్టుకెళ్ళలేదండి. మరి Pawan Kalyan గారు వచ్చి ప్రజలందరికీ న్యాయం చేస్తారని చాలా ఆశతో ఉన్నాం. డిసెంబర్ 14 వస్తానండి. వస్తే చాలా మంచిదండి. చాలా ప్రజలందరూ సుఖపడతారని చాలా ఆశపడుతున్నాను. నమస్తే.
అంటే ఏం చేస్తారు రైతులకు న్యాయం జరుగుతుంది అంటారు?
రైతులకు ఇంకేం చేస్తారండి, ఏటి కొట్టేసి రైతులకి ఏదో నష్టపరిహారం ఇదని చూపిస్తే రైతులు కూడా సంతోషిస్తారని Pawan Kalyan చాలా మంది మెచ్చుకుంటారని సంతోషపడుతున్నాను.